లూకా సువార్త 13వ అధ్యాయము 10వ వచనం. విశ్రాంతి దినమున యేసుక్రీస్తు వారు ఎక్కడికి వచ్చాడు? సమాజ మందిరములో ఆరాధిస్తానికి వచ్చిన బిడ్డలను దేవుడు చూస్తా ఉంటాడు. ఆ మందిరంలో ఆయన ఉంటాడు. ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ఉంటారు అక్కడ నేను ఉంటాను ఆయన. విశ్రాంతి దినమున ఆయన సమాజ మందిరంలో ప్రవేశించి బోధించుచుండగా
18 ఏండ్ల నుండి
18 సంవత్సరాల నుండి
బలహీనపరచు దయ్యము పట్టిన
బలహీనపరుచు దయ్యము పట్టిన ఒక స్త్రీ అక్కడ.
ఒక స్త్రీ అచ్చట నుండెను.
అంటే ఇప్పుడు మనం వచ్చిన వాళ్ళందరిలో మందిరంలోకి వచ్చిన వాళ్ళందరిలో ఎవరు ఏ సమస్యతో ఉన్నారో, ఏ స్థితిలో ఉన్నారో ఆయన చూస్తున్నాడు. అర్థమైందా? ఎక్కడుందంట? మందిరంలో ఉంది. 18 సంవత్సరాల నుంచి నడువు వంగిపోయి దెయ్యం చేత వేధించబడుతున్న ఆమె అక్కడుంది. ఇక్కడ 10 సంవత్సరాల నుంచి కావచ్చు, 7 సంవత్సరాల నుంచి కావచ్చు, 2 సంవత్సరాల నుంచి కావచ్చు, 3 సంవత్సరాల నుంచి కావచ్చు, నెల నుంచి కావచ్చు, ఏ సమస్యతో బాధపడుతున్నారో ఆరాధించటానికి వచ్చిన బిడ్డలను దేవుడు చూసి ఏమంటున్నాడు? ఆమె చదువు చూచి పిలిచాడా? ఆగు, అంతమందిలో ఆమెనే పిలుస్తున్నాడు. అంటే నీ బాధ, నువ్వు ఏ వేదనతో వచ్చావో యేసుకు తెలుసు. అందుకనే మందిరాన్ని నిర్లక్ష్యం చేయొద్దు. మొదటి నిర్ణయం తీసుకున్నాడు, అద్భుతం. రెండోది కట్టించాడు, అద్భుతం. మూడు ఆరాధించటానికి వచ్చింది. ఏ స్థితిలో వచ్చిందే? ఏ స్థితిలో వచ్చింది? 18 సంవత్సరాల నుంచి వేధించబడుతుందంట అపవిత్రాత్మతో. నడు వంగిపోయి చక్కగా నిలబడలేని స్థితిలో మందిరం గుర్తొచ్చింది. పాపం ఇంట్లో పండుకొని కాఫీ టీయో దాగి కాలం ఎల్లబుచ్చక, ఏందమ్మా మందిరానికి రావు అంటే పైన చూడు ఆకాశం కనపట్టలేదా? ఏమైందమ్మా చినుకులు కొరుకుతున్నాయిగా, మాసానికి పోకుండా ఉంటావా? పాతవగా గొడుగేసుకొని చికెన్ అయిపోద్ది, తెల్లారుజామునే మెలకు వస్తుంది. అప్పుడు వర్షం చూడడం, మంచు చూడడం, ఎండ చూడడం, కుప్పలు అయిపోతాయి. మళ్ళీ ఎగబడటం, కొవ్వు ఏమైంది, మొక్క ఏమైంది, మందిరం దగ్గరకు వచ్చి మాత్రం ఇంకొక మొక్క చెప్పవా అని మాత్రం అనరు. అక్కడ మొక్కలు మాత్రం అడుగుతారు. ఏమి అన్యాయం! ఆమె ఏ స్థితిలో మందిరానికి వచ్చిందమ్మా? నడు వంగిపోయి. అంటే దేవుని మందిరంలో ఏ స్థితిలో ఉన్న ఆయన మందిరానికి నేను అక్కడ ఉంటే, ఆయన మందిరంలో ఉంటే, ఆయన ఆరాధించడానికి వస్తే మనుషులు చూడకపోవచ్చు, ఎవరు సాయం చేయకపోవచ్చు, కానీ నన్ను సృష్టించిన నా దేవుడు మందిరంలో ఉంటాడు గనక నా బాధను ఏదో ఒక రోజు ఆ బాధను గద్దిస్తాడు అనే వచ్చింది ఆమె.
మనమేమో రోగం వస్తే ఇంట్లో ఉంటుంటివి, ఆమెమో ఆ బలహీనత ఉంటే మందిరానికి వస్తుంది. అంతా రివర్స్ లేదు. అమ్మ బంధువుడు వచ్చిందన్న సెలవే, అంట్లు ఎక్కువ ఉన్నాయన్న సెలవే, బట్టలు ఉతకాలన్న సెలవే. చెప్పు, అన్నిటికీ ఏ వంక అంటే ప్రార్థనకే వంక. ఇంకా విచిత్రం ఏంటంటే అన్న స్నానం చేయలేదన్న, చేయకపోతే ఏమైందమ్మా, స్నానం చేయలేదన్నా. అవన్నీ చూసిందని చెప్పు. దేవుని సన్నిధికి ఆరాధించడానికి వచ్చింది నడు వంగిపోయి 18 సంవత్సరాలు అప్పటికి. అంటే ఎంత వేదనకు గురై ఉండాలో తెలుసా? ఎందుకు వచ్చిందో తెలుసా? అక్కడ ఆయన ఉంటాడో, సంచరిస్తాడో, చూస్తాడో, పేరు పెట్టి పిలుస్తాడో, మాట్లాడతాడో. ఎంతమంది బలహీనులు ఇక్కడ బలపరచబడ్డారు అమ్మా. ఎంతమంది అమ్మ మంచం పట్టిపోయి ఉన్న దేవుడు తిరిగి లేపిండు. మొద్దు మైండ్ను కూడా దేవుడు అట్లా తిప్పిండు ఇక్కడ. దేవుని సన్నిధి అంటే ఏమనుకున్నావు? దేవుడు ఒక వ్యక్తిని చక్కగా నిలబెడతాడు. చూడు, ఆమెను పిలిచాడు.
యేసు ఆమెను చూచి రమ్మని పిలిచి, అమ్మా, నీ బలహీనత నుండి విడుదల పొంది ఉన్నావని ఆమెతో చెప్పి ఆమె మీద చేతులుంచగానే
పిలిచి అమ్మా చెప్పి ఆమె మీద చేతులుంచగానే చక్కగా నిలవబడి, హల్లెలూయా.
ఆమె చక్కగా నిలవబడి దేవుని మహిమపరిచెను.
దేవుడు చక్కగా నిలబెడతాడు, చక్కగా మాట్లాడిస్తాడు, చక్కగా ఆతిథ్యం ఇచ్చేటట్లు చేస్తాడు, చక్కగా వస్త్రాలు వేసుకునేటట్లు చేస్తాడు. అది బయట ఉండదు. ఆయన మందిరంలోకి వచ్చినప్పుడు దెయ్యం వదులుద్ది కాబట్టే ఆరాధిస్తాం, మహిమపరుస్తాం, ఘనపరుస్తాం. ఎక్కడికి వస్తే దెయ్యం పోవాలి కానీ ఏడకొస్తే దెయ్యం పట్టించుకుంటే ఎట్టా చెప్పు? అది వరకు ముసుగేసుకోము, అవి మనకు తెలియదు కాబట్టి. సిస్టర్ బ్రదర్ ఇవన్నీ మనకు తెలియదు. ఎక్కడ నేర్పుతున్నాడు, ఎక్కడ చక్కగా చేస్తున్నాడో వంగిపోయిన జీవితాలను దేవుడు చక్కగా నిలబెడతాడు, మాట్లాడిస్తాడు. అంతేకాదు, ఆ బిడ్డలు మాట్లాడుతుంటే అనేకులు అనేకులు నేర్చుకునే స్థానంలో ఉంచుతాడు. మరి వాక్యం అంటే ఏమనుకున్నా చెప్పు? ఒక వ్యక్తి చెడు మాట్లాడుతున్నాడు అంటే అదొక రోగము. ఆ రోగం మందిరంలో ఆ రోగాన్ని పుట్టించే దెయ్యాన్ని దేవుడు ఏం చేస్తున్నాడో, ఆమె మీద చేతులుంచి నీ బలహీనత నుంచి విడుదల పొంది ఉన్నామని చెప్పగానే దెయ్యం ఏం చేసింది? పారిపోయింది. అది ఇక ఏమో చక్కగా నిలబడి ఇక దేవుణ్ణి మహిమపరుస్తూ పాట పాడుతుంది. దేవుడు మందిరంలో ఉన్న ప్రతి బిడ్డని ఆరాధించి పాటలు పాడి చక్కగా ఉండునట్లు చేయునుగాక. వాక్యం అనే రంపము అట్లా వంగిపోయినామని చక్కగా నిలవబెట్టింది.
అరే December 31 night అదే పాటేనాయా, జనవరి 1వ తారీఖున వచ్చే సంవత్సరం అదే పాటేనాయా. ఇంకేం చక్క. అప్పుడు ఎంత తిన్నావు, ఇప్పుడు ఇంతే తింటావా? అప్పుడు ఎంత జీతం తీసుకున్నావు, ఇప్పుడు ఇంతే జీతం తీసుకుంటావా? కాదు కదా. కొత్త పాటలు నేర్చుకోండి, ఎదగాలి. మొదట దేవుని సన్నిధిలో ఏ నిర్ణయం తీసుకున్నాడు ఆయన? నిర్ణయం తీసుకున్నందుకే ఆయన ఆ వంశాన్ని దీవించాడు. రెండు, మందిరం కట్టించిన ఆయన కుటుంబంలో రోగాన్ని దేవుడు తీసేస్తున్నాడు. మూడు, మందిరంలో ఆరాధించటానికి ఏ స్థితిలో వచ్చినదయ్యా అంటే నడవలేని స్థితిలో, లెగవలేని స్థితిలో, బలహీనతలుగా వచ్చింది. యేసు ఏం చేశాడంటే, ఈ స్థితిలో కూడా నేను గుర్తొచ్చాను, నా సన్నిధి గుర్తొచ్చింది కాబట్టి ఇక నుంచి ఇప్పటిదాకా నువ్వు వంగి ఆరాధించావు అంటే నీ అప్పుల్లో, నీ అనారోగ్యంలో, నీ బాధల్లో, నీ వేదనలో కృంగిపోయి వంగిపోయి ఆరాధించావు. ఇక నుంచి అది కాదు నీ ఆరాధన, చక్కగా నిలబడి దేవుణ్ణి మహిమపరుస్తావు పోనాడు దేవుడు అంతే. ఇక ఆమె చక్కగా నిలబడి ఆరాధించిందంట. ఇప్పుడు ఇంటికి ఎట్టబోవాలమ్మా? ఇంటికి ఎట్టబోవాలి? మనోళ్ళు ఏమో చక్కగా ఉంటే మనకు అసలు ఇష్టం ఉండదు. ఇప్పుడు ఎప్పుడు లోకంలో తిరిగే వ్యక్తి మందిరంలో పోయి చక్కగా బాగా పాటలు నేర్చుకుని, వాక్యం నేర్చుకుని మంచి సాక్ష్యం ఉంటే జనాలకు ఇష్టం ఉండదు. మళ్ళీ వంగిపోయేటట్టు చేయాలి, మళ్ళీ బ్యాడ్ సాక్ష్యం, మళ్ళీ ఏదో ఒక వంక పుర్లు. మందిరానికి వెళ్ళి నేను బాగుపడ్డాను అంటే జనం బయట వాళ్ళు ఏం చేస్తారు అనుకున్నాం? సంతోషించరు. అయ్యా బాగుపడ్డాడుగా, ఎదుగుతుడుగా, ఈ సాక్ష్యాలు ఉంటాయి. అందుకనే కొంతమంది బైబిల్ తీసుకుని రారు మందిరానికి, సిగ్గు, కవర్లో పెట్టుకుని వస్తారు. కొంతమంది డేరుగా దేవుని బిడ్డలు మందిరానికి పోతానని చెప్పుకోలేరు. ఎందుకు అనుకున్నావా? సమాజానికి మనం బాగుపడటం ఇష్టం ఉండదు. ఒక్క యేసుకే మనం బాగుపడాలి అనే ఇష్టం ఉంటుంది. నీ కాళ్ళ మీద నీవు నిలబడాలి. అది నీ వ్యాపారంలో, నీ చదువులో, నీ ఆరోగ్య విషయంలో, నీ ఆత్మీయతలో, నీ రక్షణలో, నీ పిల్లలు, నీ కుటుంబం నిలబడాలి అని కోరుకునేవాడు ఒక్క దేవుడే. హల్లెలూయా.
అందరికీ వందనములు. Khadgam Ministry వీడియోలకు సంబంధించిన బుక్కు ప్రింట్ అయి సిద్ధముగా ఉన్నది. మొదటి బుక్కు ఈ కనిపించే 30 అంశాల మీద ఉన్నది. కావలసిన వారు ఈ నెంబర్కు కాల్ చేసి ఆర్డర్ చేసుకొనగలరు.